ఎందుకంటే రాజు నన్ను కలిసినప్పటికీ నేను ఇండిపెండెంట్‌గా ఆల్రెడీ బయట ఉన్న అమ్మాయినే. ఎంబీఏ నేను సింగపూర్‌లో చదివేసి వచ్చాను.
చాలా మంది చేస్తున్న తప్పు ఇదే.
అండ్ హ్మ్.
అంటే ఇండిపెండెంట్‌గా ఉండాలని ఇంటి నుండి బయటకొచ్చిన అమ్మాయి మీరు. కానీ ఒక అబ్బాయి కోసము, ఒక అబ్బాయి పరిచయం అవ్వడం వల్ల తన లైఫ్ మొత్తాన్ని పక్కన పెట్టి, ఆలోచన పక్కన పెట్టి ఒక అబ్బాయి కోసం ఇంట్లో ఉండాల్సొచ్చింది.
అవును. నమ్మి మోసపోయాను. అవును. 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 అవును.
సో, చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఇదే.
చేస్తున్న తప్పు ఇది. ఖచ్చితంగా తప్పు.
కదా!
అది అది మనం ఆ వయసులో ప్రేమలో ఉన్నప్పుడు అత అబ్బాయిని నమ్మడం వల్ల ప్రేమ ఖచ్చితంగా గుడ్డిదండి.
ప్రేమ గుడ్డిది అంటారు కదా!
ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకి పెళ్లి చేస్తే ఖచ్చితంగా ఆహ్, అంటే ఆ ఆ సంసారాలు సర్ స ఆహ్, కరెక్ట్‌గా ఉంటాయని కాదు కానీ పేరెంట్స్ సపోర్ట్ కానీ, అత్తమామల సపోర్ట్ కానీ ఇప్పుడు లావణ్యకి ఈ స్టేజ్‌లో ఉండాల్సిన ఇదైతే రాదు. ఎందుకంటే రాజ్ తరుణ్ పేరెంట్స్‌కి అంకుల్, ఆంటీ అని ఇప్పుడు నేను వెళ్తే నాకు అది లేకుండా పోయింది చూసారా? నా ఓన్ డెసిషన్ అవ్వడం వల్ల. అండ్ మా పేరెంట్స్ కూడా అది లేకుండా పోయింది. అదే వాళ్ళ సంబంధం చూసి చేసుంటే నాకు ఇలాంటిది వచ్చి ఉండేది కాదేమో. నేను నాకు అక్కడ భయం వేసేసింది, మనిషి ఇంకా రాడేమో, ఇంకా నాకు ఉండడేమో. ఎందుకంటే అతనే ప్రపంచంగా బతికిన మనిషిని నేను. అతను అండ్ కుక్క పిల్లలే. అంటే ఈ రోజు మస్తాను నేను ఇతనితో మాట్లాడాను అని వస్తుంది, కానీ నాకు రాజ్ తప్ప వేరే ఇదైతే లేదు. కొట్టుకున్నా తిట్టుకున్నా రాజే నాకు.
అర్థమైంది.
ఇంకా రాడేమన్న భయంలో పోలీసు మెట్లు ఎక్కాను కానీ రాజుని శిక్షించాలని లేదా రాజుకి శిక్ష పడాలని కాదు.
ఒక అబ్బాయి నార్మల్‌గా న ఎంతో ఇష్టపడితే కానీ ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోకు పెళ్లి చేసుకొని ఇంట్లో ఉంచుకోవడం ఇదంతా కానీ చెయ్యడు.
అవును. అవును.
అవునా?
అవును.
సో, ఆ అబ్బాయి భయపడే సిట్యుయేషన్ వరకి ఎళ్ళింది.
అవును.
ఇప్పుడు మీరే అంటున్నారు.
అవును.
ని మీకు భయమేసింది అంటున్నారు.
తనకి భయమేసింది.
తను భయమేసి వెళ్ళిపోయాడు అంటున్నారు.
అవును. అవును. అవును.
మీ మీద ముందొచ్చిన ఏవైతే కేస్ కానీ అవన్నీ కూడా ఉన్నాయో వాటన్నింటిలో కూడా రాజ్ తరుణ్ గారు ఇంక్లూడ్ అయ్యే ఉన్నారు.
అవును. అవును.
ప్రతిదీ కూడా తన ముందే జరిగింది. తన కళ్ళ ముందే.
జరిగింది. జరిగింది. జరిగింది.
మీరు ఇంటర్వ్యూ ముందు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెప్పారు. ఇదే ఇంట్లో లైక్ కూర్చొని మాట్లాడుకొని ఆ వీడియోస్ డిలీట్ చేయించడం కానీ అదంతా కూడా చేశాను అన్ అన్నారు.
అవును. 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 జ అవును. అవును.
సో, అంటే నిజంగా ఈ ఒక్క డ్రగ్ కేస్ గురించనే మిమ్మల్ని వదిలిపెట్టి భయపడి వెళ్ళిపోయాడా? లేదంటే నిజంగా జనాలంతా మాట్లాడుకుంటున్నట్టు మరి వాళ్ళందరికీ ఎలా తెలిసిందో నిజంగా మరి నాకు తెలియట్లేదు.
<chuckles> అవును.
మీరు తనని బ్లాక్‌మెయిల్ చేశారని, మీరు కొట్టారని, తిట్టారని, రాచి రంపాన పెట్టారని, సో, ఒక అమ్మాయి ఏదైతే చేయకూడదో అదంతా కూడా చేసింది.
హుహు. అవును.
అందుకోసమని రాజ్ తరుణ్ ఈరోజు లావణ్యని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు. నిజంగా ఇదంతా జరిగిందా?
ఏమోండి మరి నేనైతే ఇప్పుడు ఇంట్లో అందరి ఇంట్లలో గొడవల్లాగే మాకు గొడవలు ఉండేవి. తిట్టుకునే వాళ్ళం. మళ్ళీ పొద్దునకి ఎప్పుడూ ఉండేది కాదు. అలా అ- అంతే ప్రేమ ఉండేది, అంతే కోపం చిన్న చిన్నవి వస్తే తప్ప. నేను ఇప్పుడు రాజు మీద కేసు పెట్టినప్పటికి కానీ లేదా నా మీద డ్రగ్ కేసు అయినప్పటికీ కానీ అదే సెకండ్ థర్డ్ కేసు అండి.
హ్మ్.
దాని తర్వాత వచ్చిన కేసెస్ ఇవన్నీ ఏడు వరకు వ- వచ్చాయి కానీ బట్ అది మరి మూడో కేసే. కాకపోతే అందులో డ్రగ్స్ అన్న మాట రావడంతో అది ఒక సెన్సిటివ్ థింగ్ అది. కానీ తన కెరియర్కి అడ్డుపడుతుంది అని ఉన్నాడు. రాజ్ తరుణ్ని బెదిరించారు మస్తాన్ వాళ్ళ సైడ్ వాళ్ళ నుంచి కూడా థ్రెటన్ కాల్స్ వచ్చాయి, నువ్వు తప్పుకో అని.
ఓకే.
దానికి కూడా నిలబడి ఉండగలిగాడు కానీ డ్రగ్ కేసు దాంట్లో తీసుకోలేకపోయాడు.
సో అంటే నిజంగా ఈ ఒక్క డ్రగ్ కేసు గురించనే మిమ్మల్ని వదిలిపెట్టి భయపడి వెళ్ళిపోయాడా, లేదంటే నిజంగా జనాలంతా మాట్లాడుకుంటున్నట్టు మరి వాళ్ళందరికీ ఎలా తెలిసిందో నిజంగా మరి నాకు తెలియట్లేదు.
<chuckles> అవును.
మీరు తనని బ్లాక్మెయిల్ చేశారని, మీరు కొట్టారని, తిట్టారని, రాచి రంపాన పెట్టారని, సో ఒక అమ్మాయి ఏదైతే చేయకూడదో అదంతా కూడా చేసింది, అందుకోసమని రాజ్ తరుణ్ ఈరోజు లావణ్యని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు.
హుహు. అవును.
నిజంగా ఇదంతా జరిగిందా?
ఏమోండి మరి నేనైతే ఇప్పుడు ఇంట్లో అందరి ఇంట్లలో గొడవల్లాగే మాకు గొడవలు ఉండేవి. తిట్టుకునే వాళ్ళం. మళ్ళీ పొద్దునకి ఎప్పుడూ ఉండేది కాదు. అలా అ- అంతే ప్రేమ ఉండేది, అంతే కోపం చిన్న చిన్నవి వస్తే తప్ప. నేను ఇప్పుడు రాజు మీద కేసు పెట్టినప్పటికి కానీ, లేదా నా మీద డ్రగ్ కేసు అయినప్పటికీ కానీ, అదే సెకండ్ థర్డ్ కేసు అండి. దాని తర్వాత వచ్చిన కేసెస్ ఇవన్నీ ఏడు వరకు వ- వచ్చాయి కానీ, బట్ అది మరి మూడో కేసే. కాకపోతే అందులో డ్రగ్స్ అన్న మాట రావడంతో అది ఒక సెన్సిటివ్ థింగ్ అది. కానీ తన కెరియర్కి అడ్డుపడుతుంది అని ఉన్నాడు. రాజ్ తరుణ్ని బెదిరించారు మస్తాన్ వాళ్ళ సైడ్ వాళ్ళ నుంచి కూడా థ్రెటన్ కాల్స్ వచ్చాయి, నువ్వు తప్పుకో అని.
ఓకే.
దానికి కూడా నిలబడి ఉండగలిగాడు కానీ డ్రగ్ కేసు దాంట్లో తీసుకోలేకపోయాడు. అండ్ అదే టైంకి మాల్వి మల్హోత్రా ఇష్యూ కూడా అయింది.
అంటే ఇప్పుడు మీ మాటల్లో వింటుంటే నాకు రాజ్ తరుణ్ గారు సెల్ఫిష్ ఒప్పుకుంటారు అయితే, ఎందుకంటే కెరియర్ కోసం.
చాలా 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 సెల్ఫిష్ అండి. తన కెరియర్ మాత్రమే తను చూసుకున్నాడు. మరి ఇక్కడ ఈ- ఈ అమ్మాయికి ఏంటి అమ్మాయిని రాజ్ తరుణ్కి ఒక్కడికే తెలుసు. ఇప్పుడు బయట ప్రపంచం ఏం మాట్లాడుతుందో వాళ్ళొక్కరికి సమాధానం నిజం రాజ్ ఒక్కడే చెప్పగలడు. కానీ ఆ రాజ్ ఈరోజు ఇప్పుడు లేడు. అండ్ తను తన సెల్ఫిష్గా తన కెరియర్ కోసం చూసుకొని వెళ్ళిపోయాడు. బట్ ఈ అమ్మాయి ఏంటి అనేది రాజుకు తెలుసు కదా.
సో ఇప్పుడు రాజ్ గారు లోపల ఉన్నారు, మీరు బయటకు వచ్చి ఇదంతా చేస్తున్నారు కాబట్టి లావణ్య ఒక్కతే బ్యాడ్ అనేది మా జరుగుతుంది.
<coughs> హ్మ్.
తప్పు అందరూ చేశారు ఇక్కడ. మీరు ఎవరెవరైతే చెప్తున్నారో మస్తాన్ సాయి కానీ, లేదంటే రాజ్ తరుణ్ గారు కానీ, మీరు కానీ అందరూ తప్పులు చేశారు, కానీ మీరొక్కరు మాత్రం సఫర్ అవుతున్నారు అంటారా?
అందరూ చేశారు. అవును. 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 హ్మ్. అంటే మరి ఇప్పుడు న్యాయ పోరాటం అని నేను చేయాలి అనుకోని బయటకొచ్చి కంప్లెయింట్ పెట్టి నా కేసు వల్ల ఇదంతా జరుగుతుంది అంటే, మరి ఇంకా పోరాటంలో ఇవన్నీ కామన్ అని నేను పాజిటివ్‌గా తీసుకుంటున్నానండి. ఎందుకంటే నలభై నాలుగు మంది నేను చూసిన అమ్మాయిల్లో ఏ ఒక్క అమ్మాయి స్టాండ్ తీసుకోలేదు.
ఓకే.
నిజంగా నలభై మూడో అమ్మాయి తీసుకొనున్నా నాకైతే ఈ ప ఈ పొజిషన్ వచ్చేది కాదు.
నాకు ఒక డౌట్ అండి, ఈ నలభై నాలుగు మంది అనేది మీరు మీడియా కానీ లేదంటే మీరు కానీ అందరూ కూడా నార్మల్గా కొంత కొంతమంది చెప్తూ వస్తున్నారు కదా, ఆ నలభై నాలుగు మందికి అంటే మీ మీరు తీసేస్తే నలభై మూడు మందికి ఆ వీడియోలు రికార్డ్ అయినట్టుగా వాళ్ళకి తెలుసా?
అవును. అవును. హ్మ్. ఎవరికీ తెలీదండి. తెలిస్తే ఏ అమ్మాయి ఒప్పుకోదు.
మరి తెలియనప్పుడు ఏ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడతారు?
తర్వాత తెలుస్తుంది ఈవెన్చువల్లీ.
ఓకే.
డే వన్ తెలియకపోవచ్చు. తర్వాత ఈవెన్చువల్లీ తెలుస్తుంది. బట్ అతని ట్రాపే ఇప్పుడు అడిక్షన్ అంటే ఇప్పుడు డ్రగ్ అడిక్షన్ అంటేనే అడిక్షన్‌లో మనం ఉండిపోయిన తర్వాత మనకు తెలీదు. దాంట్లో ఉన్నామని కూడా మనకు తెలీదు. అందులో సగం మందికి పైగా ఒక పదిహేను, ఇరవై మందికి అతను ఫ్రీక్వెంట్‌గా డ్రగ్స్ ఇచ్చి డ్రగ్స్ డ్రగ్స్ అయినప్పుడు అతను సెక్స్ చేసి I mean మళ్ళీ ఈ వర్డ్ బీప్ చేయలేము మనం. అలా చేస్తూ వీడియోస్ తీసిన పర్సనే. సో, ఇం ఇంకా అందులో నుంచి ఒకటి బయటికి రాలేరు. రెండు బయటకు వచ్చి కేసో లేకపోతే అతన్ని ఎదిరించలేరు. ఎందుకంటే ప్రతి అమ్మాయికి అతని అగ్రెషన్ అన్నది తెలుసు. అంటే ఇప్పుడు బయటకు వచ్చి చెప్తే లావణ్య ఏమైందో పరిస్థితి చూశారు, అదంతా అందరికీ తెలుసు.
కానీ నలభై నాలుగు మందిని అదే చేస్తే మీడియా ఊరుకుంటుందా? మన గవర్నమెంట్ ఊరుకుంటుందా? మన పోలీస్ డిపార్ట్మెంట్ ఊరుకుంటారా?
సరే, నలభై నాలుగు మంది చేస్తే ఊరుకోకపోవచ్చేమో, ఒక్కరిని చేసినా ఊరుకోకూడదు కదా.
అదే కదా మరి ఇప్పుడు అంత సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు కదా.
మరి ఇప్పుడు ఒక్కరిని చేస్తే తీసుకో అదే
నార్మల్గా మన హైదరాబాద్లో మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మీడియా కానీ, మన గవర్నమెంట్ కానీ నార్మల్గా డ్రగ్స్ విషయంలో చాలా సీరియస్గా కండిషన్స్ కానీ రూల్స్ కానీ పెట్టారు.
అవును. అవును.
ఎక్కడ కూడా అమ్మకూడదు కానీ తీసుకోకూడదు కానీ ఎక్కడ కనిపించినా కూడా ఇమీడియట్ యాక్షన్ అనేది తీసుకుంటున్నారు. అంత బాగా రూల్స్తోని వర్క్ చేస్తున్నప్పుడు కూడా మన హైదరాబాద్లో ఇంత పెద్ద భారీ ఎత్తున డ్రగ్స్ అనేది నడుస్తుంది, అమ్మాయిల దందా జరుగుతుంది అని అంటే ఊర్లో నుండి ఇప్పుడిప్పుడు వస్తున్న అమ్మాయిలకి సేఫ్టీ అసలు లేనట్టే.
ఖచ్చితంగా లేనట్టే అండి. అండ్ నేను చాలా అంటే ఒకవేళ నేను ఎయిటీన్ ట్వంటీస్లో ఉన్నప్పుడు నాకు ఈ దెబ్బ తగులు ఉంటే నాకు కూడా లాంగ్ ఇయర్స్ పట్టేదేమో. ఇప్పుడు స్వాతి దుగ్గిరాల అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి నైన్టీన్ ట్వంటీలో మస్తాన్ సాయి తో డ్రగ్స్ స్టార్ట్ అవ్వడంతో ఇప్పటికి అమ్మాయి ట్వంటీ సిక్స్ ఏమో. ఇంత లాంగ్ పీరియడ్ అయినా అమ్మాయి బయటికి రాలేకపోయింది. నాకు కొంచెం థర్టీ టూ వచ్చాక తగిలిన దెబ్బకి ఏంటి అని నేను తెలుసుకోగలిగాను. ఒకవేళ అదే నేను ఎయిటీన్కి కెరియర్ కోసం బయటకు వచ్చిన అమ్మాయిని అయి ఉంటే డెఫినెట్గా నేను తెలుసుకో తెలుసుకోలేకపోయేదాన్ని.
ఇప్పుడు మస్తాన్ సాయి అనే వ్యక్తికి టార్గెట్ వర్జిన్ అమ్మాయిలు ప్లస్ పెళ్ళైన అమ్మాయిలు.
అవును, అమ్మాయిలు, అవును,
ఎందుకంటే పెళ్ళైన అమ్మాయిలు అయితే ఇంట్లో చెప్పుకోలేరు, వర్జిన్ అమ్మాయిలు అయితే అప్పుడే టీనేజర్ అంతా కూడా లైఫ్ ఉంది అని చెప్పేసి భయపడతారు కాబట్టి వాళ్ళు కూడా బయటికి రాలేరు అని చెప్పేసి మీరు ఒక ఇంటర్వ్యూలో కానీ ఒక వీడియోలో కానీ చెప్పారు.
చెప్పుకోలేరు. అవును, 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 ఖచ్చితంగా, ఖచ్చితంగా.
నిజంగా అంటే ఈ విషయం గురించి ఆలోచిస్తుంటే ఒక అమ్మాయిగా నాకు భయం స్టార్ట్ అవుతుంది.
అవును,
ఎట్లా అంటే ఇప్పుడిప్పుడే అంటే టీనేజ్ అమ్మాయిలు అంటే ఎవరు ఇంకా ఊర్లలో నుండి, హైదరాబాద్ అంటేనే నార్మల్గా ఊర్లో ఉన్న వాళ్ళకి ఇప్పటికీ కూడా ఒక పెద్ద మహానగరం, అక్కడికి వెళ్ళడం అనేది కొంతమంది అమ్మాయిలకి డ్రీమ్ కూడా ఇప్పటికీ ఉంది అది.
అవును, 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 అవును,
అలాంటి వాళ్ళు పేరెంట్స్ నొప్పించుకొని వాళ్ళ చదువులకు కానీ వాళ్ళ కెరియర్ కోసం అని ఇప్పుడిప్పుడు హైదరాబాద్కి వస్తున్న అమ్మాయిలకి వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు ఇట్లాంటి మీ కేసు ఒక సెవెన్ మంత్స్ నుండి రన్ అవుతుంది మీడియాలో కానీ లేదంటే బయట కానీ సెవెన్ మంత్స్ నుండి రన్ అవుతుంది.
అవును, అవును.
సో వాళ్ళందరూ ఆలోచిస్తే ఇంకా పేరెంట్స్ వాళ్ళని పంపించరు,
పం పంప పంపించకూడదనే అంటాను నేను.
నిజంగా అసలు పంపించరు ఇంత భారీ ఎత్తున జరుగుతుందంటే.
పంపించ పంపించకూడదు. అవును, అవునండి. అండ్ పంపించకూడదేమో, ఎందుకంటే దెబ్బలన్నవి ఎంత జాగ్రత్తగా ఉన్నా తగిలిపోతున్నాయి. ఒక టైంలో అయితే ఒక మేబీ ఏదో ఒక టైంలో మేబీ లా లావణ్యలాగా లైఫ్ అవుతుందేమో అవుతుందేమో అన్న భయానికైతే వచ్చేయచ్చేమో వెన్ ఇలాంటి మెన్ ఉంటే. బట్ నాకైతే థర్టీ ఇయర్స్గా ఎప్పుడైతే ఇలాంటి పీపుల్ తగలలేదండి. మరి వీళ్ళు ఆ ఆంధ్రాలో ఉండి తెలంగాణ వచ్చి మరి ఎందుకు ఇలా చేస్తున్నారో, మరి తెలంగాణ ఇలాంటి పీపుల్ లేరో నాకు తెలియదు, కానీ నాకైతే తగలలేదు.
ఆంధ్ర తెలంగాణ అనేది పక్కన పెడితే అంటే
లేదు. ఈ particular gang especially from Guntur వాళ్ళ బ్యాచ్ మొత్తం అంటే ఒక పది మంది పీపుల్ వరకు అ- అందరూ అ- అంతే.
హ్మ్.
అంటే పది మంది అబ్బాయిల్లో ఉండాల్సిన ఒక్కరి దగ్గర ఉండాల్సిన డేటా పది మంది దగ్గర ఉంటుంది. సో వాళ్ళు they are sharing the videos కూడా. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా లావణ్య కూడా బయటకు వస్తున్నాయంటే కేవలం ఆ ఒక్క రీజనే.
నాకేమనిపిస్తుంది అంటే నిజంగా అంటే మ్, నాకని కాదు, చాలా మందికి కూడా ఈ కేసుని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా, ఇప్పుడు ఏ అమ్మాయినైనా సరే అదే దృష్టితో చూస్తున్న వాడికి, అవునా, ఎవరైతే మీరు అంటున్నారు కదా పది మంది పదహైదు మంది గ్యాంగ్ ఉన్నారు వీళ్ళందరూ కూడా, ఎవరైతే అమ్మాయిలని ఏ అమ్మాయిని చూసినా నాకు ఇంకా అదే ఫీలింగ్ కలుగుతుంది అంటే తల్లి, అక్క, చెల్లి, వాయి వరస అనేటివి ఉండవు ఇంకా వాళ్ళకి.
అవును అవును ఉండవు, లేవు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ అబ్బాయి పైన కేసు పెట్టిన నే- నేను దా- చూసిన దాంట్లోని భార్య, భార్య చెల్లెలు, పిన్ని అని పిలిచే వరుస. అండ్ పిన్ని అంటే మనకి ఇప్పుడు తల్లితో సమానం, మరి మరదలంటే మరి కూ- కూతురు లేకపోతే చెల్లిలాగానో చూసుకోవాలి. ఆమెతో కూడా మరి ఆమెతో సంబంధం ఉందని తెలిసే భార్య వెళ్ళిపోయిందంట. ఆ రోజున భార్య అక్కడ ఖండించి ఉంటే ఈరోజు మిగతా అమ్మాయిలకు కూడా ఇవి వచ్చేవి కాదు. ఇప్పుడు నేను నేను లావణ్య ఇంతమంది అమ్మాయిలవి బయట పెట్టిందని నన్ను తిట్టుకోవడం కంటే లావణ్య పెట్టడం వల్ల నెక్స్ట్ అమ్మాయిలకి ఆ, దెబ్బ తగలకుండా ఉంటుంది అని ఒక్క పాజిటివ్తో నన్ను ముందుకు నడిపిస్తే ఖచ్చితంగా నేను ఇందులో గెలుస్తాను. అంటే లీగల్గా ఖచ్చితంగా గెలుస్తానండి, మీడియా పోరాటంలో కూడా గెలుస్తాను.
మీరు కేసు పెట్టింది మస్తాన్ సాయి పైన ఫస్ట్ ఎప్పుడండి?
అవును, Twenty twenty three March thirty first అండి.
ట్వంటీ ట్వంటీ త్రీలో పెట్టారు, రైట్?
అవును అవును
సో పెట్టింది కూడా రేప్ అటెంప్ట్ అనేది మీరు మెన్షన్ చేశారు.
అవును అవును అవును
సో అందులో క్లియర్గా మెన్షన్ చేశారా నాకు డ్రగ్స్ ఇచ్చేసి, ఆ, మీరు ఏదైతే పిల్స్ అవన్నీ చెప్తున్నారో అందులో క్లియర్గా మెన్షన్ చేశారా ఎఫ్ఐఆర్లో?
అవును అవును ఎఫ్ఐఆర్ కాపీలో ఎఫ్ఐఆర్ కాపీలో డ్రగ్స్ అని మెన్షన్ అయి ఉంటుంది, ఎనిమిది వందల యాభై ఫొటోస్ వీడియోస్ అని మెన్షన్ అయి ఉంటుంది ఫస్ట్ ఎఫ్ఐఆర్లోనే.
ఓకే
కాకపోతే ఆ, నేను నా- నేను ఆ ఎక్కడ ఎఫ్ఐఆర్ it అవుతున్నప్పటికీ నాకు వార్నింగ్స్ వచ్చాయి, నువ్వు గుంటూరు ఎలా ఎలా దాటుతావో చూస్తానని. ఒక ఇరవై మంది వరకు ఆ, దాడి చేయడానికి వచ్చారు.
ఓకే ఓకే
భయమేసింది. అప్పటికి రాజుని కూడా కాంటాక్ట్ అయిపోయారు, నా పేరెంట్స్ని కాంటాక్ట్ అయిపోయారు. అండ్ నా పేరెంట్స్ దగ్గర కూడా షరీఫ్ అనే ఒక వ్యక్తి వెళ్ళి ఆ, మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక కాల్ రికార్డింగ్ సర్క్యులేట్ అవుతుంది నేను మా మమ్మీని తిట్టడం. వాళ్ళకి ఇంకా అప్పటికి నేను అక్కడ ఉన్నాను, అటాక్ అయింది, కేసు అయిందని కూడా తెలియదండి.
ఓకే.
ఆ దాంట్లో ప్రాసెస్లో మా మమ్మీ నన్ను నువ్వు ఆ గంజాయి గింజాయి.